చేరతారనే ప్రచారం జరుగుతుంది.
నేను బీజేపీలో చేస్తానని
అంటే మీ గతంలో ఏదైతే టీడీపీ వాళ్ళు రాజీనామా బీజేపీ.
ఆ, మీరు కూడా బీజేపీలోకి వెళ్తారనేటువంటి
Are Krishnaiah గారు అట్లా
మీకంటే ముందు
ప్రచారం కూడా జరుగుతుంది
సార్, are Krishnaiah గారు అట్లనే
వైసీపీ ఎంపీ
విజయసాయి రెడ్డి గారు.
రాజీనామా చేశారు. ఆయనకు బీజేపీ టికెట్, మళ్ళీ బీజేపీ ఆయన ప్లేస్ని రీప్లేస్ చేసింది, ఆయనకే ఇచ్చింది.
అంటే బీజేపీ ప్రభావం ఉంది మీ మీద అని.
ఇప్పుడు మీరు రాజీనామా చేశారు, మీకు కూడా అట్లాంటిది వస్తుంది అనేది చర్చ నడుస్తుంది.
నా సుదీర్ఘ రాజకీయ జీవితంలో నాకు తెలిసి నేను ఏ రోజు అబద్ధాలు చెప్పలేదు. ఒక హిందూ ధర్మాన్ని నమ్మినటువంటి వ్యక్తిగా, వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నటువంటి వ్యక్తిగా నేను అబద్ధాలు చెప్తాను అనని చెప్పను. అలా చెప్పుతాను అనని ఎవరైనా నమ్మినట్లయితే అది మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాను.
Sir, can you speak in English also?
Sir, జగన్తో ఏమైనా విభేదాలు ఉన్నాయా?
Governor లాంటి పోస్ట్, భవిష్యత్తులో గవర్నర్ లాంటి పోస్టులు తీసుకుంటారు.
నేను ఇప్పుడే చెప్పాను కదా, జగన్ గారు ఈరోజు కాదు, నాలుగు దశాబ్దాలుగా, మూడు తరాలుగా రాజారెడ్డి గారి దగ్గర నుంచి, రాజశేఖర రెడ్డి గారి నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వరకు మూడు తరాలుగా ఆ కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా నేను ఒక్కటే చెప్తా ఉన్నాను. ఈ జీవిత కాలంలో ఏ రోజు కూడా ఆ కుటుంబంతో విభేద విభేదాలు అన్నటువంటివి రావు, ఇంతవరకు లేవు, భవిష్యత్తులో కూడా వచ్చేటటువంటి అవకాశం లేదు.
మీకంత సుదీర్ఘ అనుభవం ఉంది.
జగన్ అక్రమాస్తుల కేసులో మీరు కూడా ఉన్నారు అందులో కేసులో. సో ఈ కేసులకు సంబంధించినటువంటి వ్యవహారంలో బీజేపీ కానీ ఇతర పార్టీల నుంచి వస్తున్నటువంటి ఒత్తిడి వల్ల ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు అనేటువంటి చర్చ కూడా జరుగుతుంది
ఏ అక్రమ ఆస్తుల కేసు?
జగన్కి సంబంధించి.
ఎప్పుడు ఎప్పటి కేసులు? పాత కేసులా?
పాత.
పాత కేసులు అన్నటువంటివి గతంలో కానీ వెళ్తే రెండు వేల పదకొండవ సంవత్సరం ఆగస్టు పదవ తారీఖున ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. రెండు వేల పదకొండు అప్పట్లో ఎన్నో ఆశలు పెట్టినా చూపించినా కూడా, నన్ను అప్రూవర్గా మారమని ఎన్ ఎంత బలవంత పెట్టినా కూడా, దైవాన్ని నమ్ముకున్నటువంటి ఒక వ్యక్తిగా, ఆ కుటుంబానికి సన్నిహిత సంబంధాలు కలిగినటువంటి వ్యక్తిగా నేను అప్రూవర్ కావడానికి నిరాకరించాను. ఆ రోజు పరిస్థితే ఈ రోజు కూడా. ఎటువంటి పరిస్థితుల్లో దైవాన్ని నమ్మేటటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పడు, ఒక వ్యక్తికి మోసం చేయడు, నమ్మక ద్రోహం అన్నటువంటిది ఉండదు, వెన్నుపోటు రాజకీయాలు, వెన్నుపోటు వ్యాపార లావాదేవీలు ఉండవు అని నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మీపై చాలా కేసులు పెట్టాయి సార్.
సార్ అదే.
మరి ఈ కేసులన్నీ ఎట్లా ఎదుర్కోబోతున్నారు? రాజకీయాల నుంచి బయటకు వెళ్తే తదుపరి ఈ కేసుల విషయంలో ఏ విధంగా వ్యవహరిస్తారు మీరు?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత